కొత్తగూడెం ఈ రోజు నుండి రెడ్ అలర్ట్ అని, ఏడు లోతట్టు ప్రాంతాల్లో రోడ్లు మూతపడ్డాయని, మరో పదిహేను మార్గాల్లో నీట మునుగుతున్నాయని, ప్రజలు ఇళ్ల నుండి ఎవరు కూడా బయటకు రావద్దని జిల్లా కలెక్టర్ ప్రియాంక, జిల్లా ఎస్పీ వినీత్ జి భద్రాచలంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కోరారు. రెండు వేల చెరువుల్లో ఒక వెయ్యి ముప్పై ఐదు చెరువులు ఇప్పటికే నిండాయని, రెండు రోజుల్లో మరో ఐదు వందల చెరువులు నిండి పొంగి పొర్లుతాయని, వర్షం, గోదావరి వరద వల్ల కొన్ని గ్రామాల్లోకి నీరు చేరుతోంది. ఆయా గ్రామాల్లో అన్ని జాగ్రత్తలు తీసుకున్నామని అన్నారు. ఇరవై మూడు మండలాల్లో అత్యవసరం ఉంటే తప్ప బయటకు ఎవరూ రావద్దని, ప్రతి గ్రామంలో ఆరోగ్య సిబ్బంది, పంచాయతీ కార్యదర్శి అందుబాటులో ఉంటారని, జిల్లా యంత్రాంగానికి సహకరించాలన్నారు. ఎస్పీ వినీత్ జీ మాట్లాడుతూ పోలీస్ యంత్రాంగం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుందని అన్నారు. గోదావరికి రెండో ప్రమాద హెచ్చరిక కూడా అమల్లో ఉందన్నారు. రెండు ఎన్డీఆర్ఎఫ్ టీంలు అందుబాటులో ఉన్నాయని, చర్లలో నలభై కుటుంబాలను రెస్క్యూ చేసి పునరావాస కేంద్రంలో ఉంచామన్నారు. మరికొన్ని గ్రామాల్లో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నామని పేర్కొన్నారు. పోలీసు యంత్రాంగం నిరంతరం రెస్క్యూకి అందుబాటులో ఉంటుందని చెప్పారు.
గత కొన్ని రోజులుగా పడుతున్న వర్షాల దాంట్లో ఈ రోజు నుంచి మనకి ఆల్రెడీ ఐఎండి ఫోర్కాస్ట్ ప్రకారం ఈరోజు మనకి హెవీ రెయిన్స్ ఉన్నాయి. రేపు very heavy rains to extremely heavy rain in the coming ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటలు ఉంది. సో ఇది మనకు already forecast, we are under orange alert నిన్న, అండ్ ఈ రోజు నుంచి we are under red alert. So మనకి ఇప్పుడు దాకా మీకు తెలుసు ఎంతో వర్షాలు పడుతున్నాయో. సో భారీ వర్షాలు ఉన్నాయి. అప్పుడు ఇప్పటికే చాలా వరకు ఒక అరౌండ్ సెవెన్ రోడ్ వేస్ మనకి క్లోజ్ అయి ఉన్నాయి, అంటే లో లయింగ్ ఏరియాస్లో. మిగతా రేపు రానున్న ఇరవై నాలుగు గంటలలో ఇంకా ఇంకా చాలా కాజ్వేస్ కూడా మనకి అరౌండ్ ఇంకా ఫిఫ్టీన్ కాజ్వేస్ కూడా ఇంకా క్లోజ్ అయిపోతాయి మొత్తం జిల్లా మొత్తంలో. అది కాకుండా మనకి అరౌండ్ రెండు వేల ట్యాంక్స్ ఉన్నాయి. దాంట్లో ఆల్రెడీ వెయ్యి ట్యా వెయ్యి ముప్పై ఏడు ట్యాంక్స్ ఫుల్ లెవెల్కి వచ్చి ఉన్నాయి. సో దాంట్లోంచి వాటర్ అంతా సర్ప్లస్ వాటర్ వస్తుంది. ఈ రానున్న ఇంకా రెండు రోజులలో ఇంకొక ఫైవ్ హండ్రెడ్ ట్యాంక్స్ కూడా మొత్తం ఫుల్ అయ్యి ఫుల్ అయ్యి లో లయింగ్ ఏరియాస్కి సర్ప్లస్గా వస్తా వస్తాయి. సో యాజ్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తోటి అండ్ పోలీస్తోని మేమంతా we have placed all our teams. మా ప్లే మా టీమ్స్ అన్ని ప్లేసెస్లో ఉన్న ఉన్నాయి. మేము అన్ని అరేంజ్మెంట్స్ చేసాం. కాజ్వేస్ కానీ ఎక్కడైతే విలేజెస్ సబ్మర్జ్ అవుతున్నాయో అటు రెయిన్ఫాల్ వల్ల కానీ లేకపోతే గోదావరి నుంచి వచ్చే ప్రవాహం వల్ల మనకి ఏదైతే లో లయింగ్ విలేజెస్ ఉన్నాయో అవి సబ్మర్జ్ అయ్యే కొన్ని విలేజెస్ కూడా ఉన్నాయి. సో దాని ప్రకారం మేము అంతా అరేంజ్మెంట్స్ కూడా చేసాము. When coming to మన గోదావరి లెవెల్స్ ఇప్పుడు it has crossed forty eight, అంటే మన సెకండ్ వార్నింగ్ లెవెల్ కూడా మనం ఆల్రెడీ మనం ఎస్టాబ్లిష్ చేసాము and it is in force. So it is Information intimation to all the citizens that second uh, warning level of Godavari is also in force. So we request all the citizens ఎవరైతే ఉన్నారో ప్లీజ్ అందరూ ఎవరైనా కానీ ఈ especially Godavari belt, not only that, మనం ఉన్న మిగతా రెండు ఇరవై మూడు మండలాల్లో కూడా ఈ వర్ష సూచన వల్ల కారణంగా ఎవరు బయటికి రాకూడదు. అత్యవసరం అయితేనే, అది కూడా ఎవరు కూడా రాకూడదు. ఏమి మీకు ఏ ఇన్ఫర్మేషన్, ఏ ఇబ్బంది ఉన్నా, especially medical emergency, only for medical emergency మాత్రమే మీరు బయటికి రావాలి. అది కూడా only with assistance of the district administration. మా పంచాయత్ సెక్రటరీస్, ఏఎన్ఎంస్ అందరినీ మేము అలర్ట్ చేసాం. ప్రతి విలేజ్కి ఒక టీంని కూడా పెట్టి ఉన్నాము. మీ విలేజ్లో మీకు మీ టీం ఎవరు అని తెలుసుకోవాలన్నా మీరు కాల్ సెంటర్కి కాల్ చేయొచ్చు. డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక కాల్ సెంటర్ పెట్టాము. మండల ప్రతి మండలానికి కూడా ఒక కాల్ సెంటర్ ఎస్టాబ్లిష్ చేసి పెట్టి ఉన్నాము. సో ఇది మీరు ప్లీజ్ లాక్డౌన్ లాగా భావించి ఎవరు కానీ వాళ్ళ ఇళ్ళ నుంచి అసలు బయటికి రాకండి. కొంచెం వాగు ఆ, కొంచెం లెవెల్ ఉంది కదా అని కూడా మీరు రిస్క్ తీసుకొని అస్సలు బయటికి రాకండి. రానున్న ఫార్టీ ఎయిట్ అవర్స్ చాలా వెరీ హై అలర్ట్ ఉంది మనకి, రెడ్ అలర్ట్. అది కూడా ఎక్స్ట్రీమ్లీ హై రెయిన్ఫాల్ కూడా ఛాన్సెస్ ఉన్నాయి మనకి. సో మీకు ఇంకా అది కాకుండా మీకు ఏదైనా ఆ, ఎక్కడి నుంచైనా ఇటు వెళ్ళాలైనా, వాగు వాగు క్రాస్ చేయాలన్నా మేము ఆల్రెడీ అక్కడ పంచాయత్ సెక్రటరీని పెట్టి ఉన్నాము. వాళ్ళ వాళ్ళ అసిస్టెన్స్ తీసుకొని మీరు ట్రాక్టర్లలో మేము వేరే రూట్ నుంచి మేము ట్రాన్స్పోర్ట్ చేస్తాము. కానీ మీరు ప్లీజ్ ఇంటిమేషన్ ఇవ్వండి. ఇంటిమేషన్ లేకుండా ఎవరు ఎక్కడ క్రాస్ చేయకూడదు. ఆ, అందరికీ విన్నపం ఏమిటి అంటే అది ఇది చాలా సీరియస్గా తీసుకొని ఆ, వా- ఎలాంటి వాగులు కానీ.